నేడు జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్లో క్రికెట్ ప్రేమికులకు ఉత్కంఠ పుట్టించే పోరాటం జరిగింది. చెన్నై సూపర్ కింగ్స్ మరియు రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన హోరాహోరీ సమరంలో చివరికి రాజస్థాన్ ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. Chennai Super Kings captain Ruturaj Gaikwad అద్భుతంగా ఆడినప్పటికీ అతని శ్రమ ఫలించలేదు. సీఎస్కే జట్టు నూట ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. చివర్లో ఎంఎస్ ధోని స్టేడియాన్ని కదిలించే షాట్లు కొట్టినా ఆ జోరు విజయాన్ని తేవలేకపోయింది. రాజస్థాన్ రాయల్స్ స్పిన్నర్ వనిందు హసరంగా చెన్నై టాప్ బ్యాటర్లకు కట్టడి చేసి సీఎస్కే బ్యాటింగ్ లైనప్ను కుదిపేశాడు. అతనికి తోడుగా తీక్షణ కూడా కట్టుదిట్టమైన బౌలింగ్ ప్రదర్శించాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. వన్డౌన్లో వచ్చిన నితీష్ రాణా మెరుపులాంటి ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం ముప్పై ఆరు బంతుల్లోనే ఎనభై ఒక్క పరుగులు చేసి తన సత్తా చాటాడు. అతని ఇన్నింగ్స్లో ఐదు సిక్స్లు, పది ఫోర్లు ఉండడం విశేషం. రాణాకు తోడుగా రియాన్ పరాగ్, హెత్మయర్ కూడా కీలకంగా రాణించారు. ఓపెనర్లు యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ తక్కువ పరుగులకే వెనుదిరిగారు. నూట ఎనభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్ మొదట్లోనే కష్టాల్లో పడింది. ఓపెనర్ రచిన్ రవీంద్ర డకౌట్ కాగా రాహుల్ త్రిపాఠి ఇరవై ఒక్క పరుగులకే పరిమితమయ్యాడు. అయినప్పటికీ గైక్వాడ్ ఒంటరి పోరాటం చేశాడు. చివర్లో ధోని తన సిక్స్లతో అభిమానులను అలరించినా చెన్నై విజయాన్ని అందుకోలేకపోయింది. ఈ గెలుపుతో రాజస్థాన్ పాయింట్ల పట్టికలో మెరుగైన స్థితిలోకి వచ్చింది. మరోవైపు చెన్నై ఈ పరాజయం తర్వాత వచ్చే మ్యాచ్లపై మరింత ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ముందు మ్యాచ్ల్లో మిశ్రమ ఫలితాలను అందుకున్న చెన్నై తమ జట్టును మరింత బలోపేతం చేసుకుంటుందా? రుతురాజ్, ధోని మరింత ప్రభావాన్ని చూపించగలరా? చూద్దాం.